Hi hello welcome back to our channel. ఇలాంటి కట్ వర్క్ అయితే చూసారు కదండి. ఇది అయితే హ్యాండ్ ఎంబ్రాయిడరీ ఉన్నంత వరకు అయితే నెట్ వచ్చేసింది, చుట్టూ వచ్చేసి మళ్ళీ బ్లౌజ్ పీస్ అయితే వచ్చేసింది కదా. సో ఇలా నెట్ జాయింట్ చేసినప్పుడు అయితే మనకి ఇలా కటింగ్ అయితే చేస్తారు కదా కంప్యూటర్ వర్క్ వాళ్ళు. సో దాన్ని మనము జాయింటింగ్ ఎలా చేసుకోవాలనేది అయితే ఈజీగా చూపిస్తాను. సో ఇప్పుడైతే మనకి ఇక్కడ ఇంతవరకే అయితే ఓపెన్ ఉంది కదా, ఆ ఓపెన్ ఎంతవరకు ఉందో అయితే మనము అంత సైజు క్లాత్ అయితే ఇలా కటింగ్ చేసి పెట్టుకోవాలి. సో నాకైతే ఇక్కడ వరకు వచ్చింది కదా, ఇలా దీన్ని అయితే ఇలా పైన అయితే ఫోల్డింగ్ చేయాలి. మనకి నెట్ వైపు నుంచి అయితే జాయింటింగ్ చేసుకోవాలండి. నెట్ నుంచి పైన ఒక పావు ఇంచ్ వరకు కానీ హాఫ్ ఇంచ్ వరకు కానీ అయితే ఫోల్డింగ్ చేయాలి. నెట్కి మనకి ఇక్కడ నెట్ అనేది కనబడుతుంది కదా, ఆ నెట్కి ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ లోపటి నుంచి అయితే పెట్టేసుకోవాలి. మరి చివరన పెట్టినా కూడా నెట్ కానీ క్లాత్ కానీ బ్లౌజ్ హ్యాండ్ టైట్ అయినప్పుడు కానీ నెట్ పికిలిపోతుంది కదా. సో అలా కాకుండా ఉండాలి అంటే కొంచెం లోపటి నుంచి అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. నెట్కి జాయిన్ చేయాలి. నెట్కి ఇలా జాయిన్ చేసిన తర్వాత మళ్ళీ మిగిలిన క్లాత్ అనేది ఉంటుంది కదా, దాన్ని అయితే ఎడ్జెస్ లోపలికి ఫోల్డింగ్ చేసి మళ్ళీ మెయిన్ క్లాత్ అంటే మనకి ఇక్కడ పింక్ కలర్ క్లాత్ అనేది ఉంది కదా, సో ఆ క్లాత్ పైకి ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోవాలి. చుట్టూ మళ్ళీ ఒక కుట్టు వేసుకుంటే మనకి కుట్టు అనేది గట్టిగా ఉంటుంది. ఇలా వేసుకుంటే నెట్ దగ్గర ఓపెన్స్ అనేవి ఏమీ లేకుండా ఉంటాయి. మనకు నార్మల్గా అయితే కంప్యూటర్ వర్క్ పైన డిజైన్ ఫ్రేమ్ పైన సెట్ చేసి ఉంటుంది కాబట్టి వాళ్ళు కరెక్ట్గా క్లాత్ కట్ చేసి దానికి ఆ నెట్ అనేది జాయిన్ చేస్తారు. కానీ స్టిచ్చింగ్ చేయడము మనం అలా స్టిచ్చింగ్ చేయలేము కదా. ఆ జాయింటింగ్ అనేది నెట్ ఉన్న మనకి మెయిన్ క్లాత్ అనేది జాయిన్ చేయాలి. సో అలా జాయిన్ చేసినప్పుడు క్లాత్ అనేది చిరిగిపోయే ఛాన్స్ ఉంటుంది, లేదు అంటే ఆ క్లాత్ పికిలిపోతుంది కదా. సో అలాంటి డిస్టర్బెన్స్ అనేవి ఏమీ లేకుండా ఇలా చిన్న టిప్తో అయితే మనము బ్లౌజ్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటే చాలా నీట్గా అయితే వస్తుంది. సో ఇలా వన్ సైడ్ చేశాను కదా, ఏమి కనబడట్లేదు కదండి. సో అలాగే ఇంకో సైడ్ కూడా చేస్తున్నాను. మళ్ళీ మనము జాయిన్ చేసేటప్పుడు క్లాత్ అనేది పైన కింద ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇంకో వైపుకి కూడా ఇలా ఫోల్డింగ్ చేసేటప్పుడు ఇలా ఎడ్జెస్ అనేవి లోపలికి ఫోల్డింగ్ చేసి ఇలా కుట్టేసుకోవాలి. కుట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది. మనకి క్లాత్ జాయిన్ చేసినట్టు కూడా అంత పెద్దగా తేడా అయితే ఏమీ కనబడదు. చూసారు కదండి, నేను ఇక్కడ ఇంకో దానికి కూడా జాయింటింగ్ అనేది చేసి చూపిస్తాను.
సో ఇక్కడైతే మనం క్లాత్ జాయిన్ చేసినట్టు అయితే ఎక్కడ కూడా ఏమి కూడా కనిపించట్లేదండి, కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇక్కడ చూసారు కదండి, ఓపెన్స్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. మనము మెయిన్ క్లాత్కి డైరెక్ట్ నెట్ అండ్ మెయిన్ క్లాత్ని ఫోల్డింగ్ చేసి కుట్టేస్తే అయితే మనకి మెయిన్ క్లాత్ అయితే కట్ అయిపోతుంది. వన్ సైడ్ నెట్ ఉంది, వన్ సైడ్ నెట్ అనేది చాలా తక్కువగా ఉంది కదా. సో అలాంటప్పుడు నేను ఇక్కడ చూపించిన విధంగా అయితే క్లాత్ జాయిన్ చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇక్కడ హ్యాండ్కి వచ్చేసి నెట్ అనేది మిడిల్లో ఉంది కదండి. సో ఇది అయితే nine inches hand length. So మనకి నెట్ క్లాత్ వచ్చింది కాబట్టి మనకి లైనింగ్ అనేది కనబడకుండా స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో అది ఎలాగా స్టిచ్చింగ్ చేసుకోవాలి లైనింగ్, ఇలాంటి net cloth half half net half cloth ఉన్న వాటికి లైనింగ్ ఎలా జాయింటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. సో ఇక్కడ వచ్చేసి ఆ నెట్ వచ్చేసి మనకి ఎంత ఉందో, డిజైన్ ఎంత ఉందో చూసుకోవాలి. హైట్ వచ్చేసి మనకి ఆ నెట్ యొక్క హైట్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ ఉంది. అలాగే మనకి హ్యాండ్ దగ్గర ఇలా విడ్త్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ ఉంది, ఫైవ్ సిక్స్ ఉందండి. ఇక్కడ ఇక్కడ చూసారు కదా, మనకి సైడ్కి వచ్చేసి hand length height four inches ఉంది. సో మనకి మనం ఆల్రెడీ హ్యాండ్ అనేది ఫోల్డింగ్ మీద చేస్తున్నాం కదా, నేనైతే ఇక్కడ పేపర్ సింగిల్ లేయర్ మీద చేస్తున్నాను. మనకి షేప్ అనేది కరెక్ట్గా రావాలి కాబట్టి నేనైతే ఇలా మెజర్ అయితే మెజర్ చేసుకున్నాను. మనకి నెట్ హ్యాండ్ మీద నెట్ ఎంత ఉందో ఎగ్జాక్ట్గా చూసారు కదండి, సేమ్ మెజర్మెంట్స్ తీసుకొని అయితే నెట్ ఎంత ఉందో అంత అయితే నేను మెజర్ చేసుకొని మార్కింగ్ చేసి పేపర్ అయితే కటింగ్ చేశాను. సో ఇప్పుడు మనం కటింగ్ చేసిన దాన్ని అయితే లైనింగ్ పైన సెట్ చేసుకోవాలి. కాబట్టి హ్యాండ్కి మనకి నెట్ ఇలా లైనింగ్ను ఎక్కడి నుంచి ఎక్కడి వరకు సెట్ చేసుకోవాలి అనేది అయితే చూసుకోవాలి. సో మనకి ఇక్కడ కింద హ్యాండ్కి అయితే కట్ వర్క్ వచ్చింది కదా, సో ఆ కట్ వర్క్కి అయితే ఒక హాఫ్ ఇంచ్ వరకు కింద ఉంచు కింద ఎక్స్ట్రా పింక్ క్లాత్ అయితే ఉంచుకోవాలి. పైన కూడా మనకి హ్యాండ్ కర్వ్ అనేది ఉంటుంది కదా, అక్కడ కూడా క్లాత్ మనకి డిజైన్ అనేది చాలా తక్కువగా ఉంది కదా, ఆ డిజైన్ అనేది వేస్ట్ కాకుండా ఉండాలి కాబట్టి అది హ్యాండ్కి మిడిల్లో వచ్చేట్టు అయితే మనం సెట్ చేసుకోవాలి. ఇక్కడ వరకు అయితే నాకు నేను ఇక్కడ మార్కింగ్ చేసిన వరకు అయితే ఆ డిజైన్ నెట్ క్లాత్ అనేది ఉంది. సో నేను ఆల్రెడీ పేపర్ అనేది కటింగ్ చేశాను కాబట్టి ఆ పేపర్ను లైనింగ్ పైన పెట్టేసి అయితే ఇలా మార్కింగ్ చేసుకున్నాను. సో ఎగ్జాక్ట్గా అయితే ఇదే మార్కింగ్ అండి. దీనికైతే మనం దీన్ని లైనింగ్ అనేది ఎడ్జెస్ ఓపెన్గా కట్ చేసినప్పుడు ఓపెన్ ఉంటాయి కాబట్టి దాన్ని ఫోల్డింగ్ చేసుకో ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేయాలి కాబట్టి ఒక పావు ఇంచు వరకు అయితే లోపలికి ఇలా ఫస్ట్ వచ్చేసి కరెక్ట్ మార్కింగ్ అనేది ఉందండి. దానికి ఒక పావు ఇంచు లోపలికి ఇలా లైన్స్ లైన్ లాగా తీసుకొని ఎక్స్ట్రా కటింగ్ చేసుకున్నాను. ఇప్పుడు చూసారు కదండి, దీన్ని మెయిన్ క్లాత్ పైన వేసి చూపిస్తాను. మనకి నేను ఒక పావు ఇంచు అనేది ఎక్స్ట్రా కటింగ్ చేసుకున్నాను కాబట్టి ఆ పావు ఇంచు మటుకు మనకి లైనింగ్ అనేది కనబడుతుంది. దాన్ని రివర్స్ ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటే అయితే మనకి ఆ లైనింగ్ అనేది ఏమి కనబడకుండా ఉంటుంది. లైనింగ్కి ఉన్న ఎడ్జెస్ కూడా మనకి కనబడకుండా ఉంటాయి. సో ఇలా కరెక్ట్ మనం ముందు కట్ చేసుకున్న ఆ నెట్ షేప్ సైజుని ఇంకో హ్యాండ్కి కూడా మార్కింగ్ చేసుకొని అయితే కటింగ్ చేసుకోవాలి. ఇలా ఫస్ట్ లైన్ కటింగ్ చేసుకున్నాం కదా. సో ఇంతకుముందు పేపర్ కంటే లైనింగ్ అనేది కొంచెం చిన్నగా కటింగ్ చేసాం కదా. సో ఎగ్జాక్ట్గా సెకండ్ హ్యాండ్ పైన అయితే లైనింగ్ని వేసి అయితే ఎగ్జాక్ట్ మార్కింగ్ ఎలా ఉందో అలాగే కటింగ్ చేశాను. సో మనకి ఫైనల్లీ షేప్ అయితే ఇలా వచ్చేసింది. సో దీన్ని అయితే చుట్టూ మనకి ఇలా క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి. మనం లైనింగ్ నెట్ కంటే ఒక పావించ్ అనేది ఎక్కువ కటింగ్ చేసుకున్నాం కదా, దాన్ని ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి కాబట్టి ఇలా మూల దగ్గర అయితే చిన్నగా టక్ మార్క్ పెట్టుకుంటే మనకి దాన్ని ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో ఇక్కడైతే చూసారు కదండి, నేనైతే నాలుగు ఐదు సైడ్స్ అయితే చిన్నగా కట్ మార్క్ పెట్టాను. దీన్ని అయితే ఇలా వన్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి, మరీ ఎక్కువ అయితే ఏమీ అవసరం లేదండి. ఇలా చిన్నగా ఒక పావు ఇంచ్ వరకు అయితే ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసి ఆ ఫోల్డింగ్ ఎడ్జ్ పైన నుంచి అయితే ఒక కుట్టు వేసుకుంటే మనకి క్లాత్ యొక్క దారాలు బయటికి రాకుండా ఉంటాయి కదా. ఇలా చేసుకుంటే నీట్గా ఉంటుంది. సో డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, కానీ అలా చూడడానికి బాగుండదు, దారాలు అనేవి బయటికి వస్తాయి. కాబట్టి ఇలా అయితే చిన్నగా ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి. ఇలా టూ హ్యాండ్స్కి అంటే రెండు లైనింగ్స్ అయితే మనము ఇలా షేపు ఓ మిడిల్ ఓపెన్ చేసాం కదా, ఓపెన్ చేసింది అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవాలి. ఇలా ఫోర్ త్రీ సైడ్స్ స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే మనకి మెయిన్ క్లాత్ పైన అయితే సెట్ చేసుకోవాలి. కరెక్ట్గా సెట్ చేసుకొని కుట్టుకుంటే చాలా ఈజీగా అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు ఎలా సెట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా ఆపోజిట్ సైడు సెట్ చేసుకోవాలి. మనకి లైనింగ్కి కూడా ఫోల్డింగ్ చేసాం కదా, అది కూడా మనకి లోపటి వైపుకి ఉండాలి. ఆ కుట్టు ఎడ్జెస్ అనేవి ఏమి లేకుండా ఉండాలి. నెక్ పైన డిజైన్ అనేది ఎలా ఉందో అలా చూసుకొని కరెక్ట్ మిడిల్ పార్ట్ అనేది చూసుకోవాలండి. వర్క్కి ఉండు మనం కట్ చేసుకున్న లైనింగ్కి అయితే మిడిల్ మార్కింగ్ చేసుకొని ఇలా మనకి క్లాత్ కదలకుండా ఇలా పిన్స్ పెట్టుకోవాలి. చూసారు కదండి, ఒక నాలుగైదు పిన్స్ అయితే పెట్టేసుకొని కుట్టుకోవాలి. మనకి లైనింగ్ అనేది ఆ నెట్లో నుంచి అయితే మనకి బయటికి కనబడకూడదు.
ఎగ్జాక్ట్గా డిజైన్ చూసారు కదండి, ఇలా కరెక్ట్గా అయితే సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకొని అయితే దానిపైన అయితే ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా మనకి డిజైన్ పైనుంచి కుట్టు పడినా పర్లేదు, కానీ మనకి లైనింగ్ అనేది బయటికి కనబడకుండా జాగ్రత్తగా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. సో నెట్ అనేది చాలా డెలికేటివ్గా ఉంటుంది కాబట్టి నెట్ పైన కుట్టు పడకుండా కుట్టుకుంటే ఈజీగా ఉంటుంది, నీట్గా ఉంటుంది. ఇలా కుట్టుకున్న తర్వాత మనము ముందు పెట్టుకున్న పిన్స్ అయితే అన్నీ తీసేయాలి. ఎక్స్ట్రా ఏమైనా దారాలు ఉంటే కటింగ్ అయితే చేసుకోవాలండి. సో చూసారు కదండి, ఇక్కడ వరకే అయితే మనకి క్లాత్ అనేది ఉండాలి. ఇక్కడ చుట్టూ అయితే ఒక కుట్టు వేసుకుందాం. లైనింగ్ ఎలా ఉందో అలా అయితే ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా మనకి కింద ఓపెన్ అనేది ఉంటుంది కదా మళ్ళీ, సో అది కనబడకుండా అయితే పైపింగ్ అనేది వేసుకుంటే చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. సో ఇక్కడ నేను మనకి నెట్ క్లాత్ వచ్చేసి సిల్వర్ క్లా సిల్వర్ నెట్ ఉంది. సో దానికోసం నేను కూడా సిల్వర్ క్లాత్తో అయితే పైపింగ్ చేసుకుంటున్నాను. సో చాలా టైం అయితే పట్టేసిందండి. మనం లైనింగ్ని ఇక్కడైతే డబుల్ డబుల్గా జాయింటింగ్ చేయడము, కటింగ్ చేయడము పెద్ద ప్రాసెస్ అయిపోయింది. సో ఇలాంటి బ్లౌజులు స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే కొంచెం ఆలోచించి కుట్టుకుంటే అయితే చాలా బాగుంటుంది. లేదు అంటే బ్లౌజ్ అనేది వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఇలా డిజైనరీ బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే కొంచెం ఓపికతో అయితే ఆలోచించుకొని కుట్టుకోవాలి. తొందరపడి మాత్రం అయితే కుట్టుకోవద్దు. ఇక్కడ చిన్నగా అయితే సన్నం టెన్ నెంబర్ థ్రెడ్ అయితే వేస్తున్నానండి.
కానీ పోషకం ఇవ్వడం కష్టం.
ఇలాంటి బ్లౌజ్లకి అయితే కింద థ్రెడ్ పైపింగ్ అనేది వేసుకుంటే నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. సో నీట్ ఫినిషింగ్ వస్తేనే కస్టమర్ మళ్ళీ మన దగ్గరికి వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. కాబట్టి మనకి కొంచెం టైం అనేది ఎక్కువైనా కూడా వర్క్ అనేది నీట్గా ఉండేట్టు చూసుకోవాలి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసేవారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు అయితే మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి. ఇలాంటి ఈజీ టిప్స్తో అండ్ బ్లౌజ్ స్టిచ్చింగ్తో అయితే మళ్ళీ ముందుకు వస్తాను. అలాగే బ్లౌజ్ యొక్క ఫుల్ వీడియో కూడా దీని యొక్క డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, అది కూడా చూడండి. అలాగే నా ఛానల్లో అయితే చాలా చాలా ఈజీగా అంటే ఈజీగా స్టిచ్చింగ్ చేసుకునే విధంగా అయితే ఉంటుంది. బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు, కొత్త వారికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇక్కడ వన్ హ్యాండ్కి అయితే అయిపోయింది కదా, అలాగే సెకండ్ హ్యాండ్కి కూడా వర్క్ అనేది సారీ థ్రెడ్ పైపింగ్ అనేది చేస్తున్నాను. సో ఫైనల్లీ అయితే హ్యాండ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.